సెల్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గ కళ్యాణీపూర్లో మాజీ S C corporation chairman, Congress party senior నాయకుడు పిడమర్తి రవి అన్ని ఒత్తిడులు ఉన్నా, అన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మాదిగలకు ఇచ్చిన మాట మేరకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డికి మాదిగ సమాజం అండగా ఉంటుందని మాజీ S C corporation chairman Pidamarthi Ravi అన్నారు. హైదరాబాద్ ఉప్పల్ కొమ్ము తిరుపతి మాదిగ ఏర్పాటు చేసిన మాదిగ అభినందన సభకు పిడమర్తి రవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్లు ప్రకటించడంతో సీఎంకు మద్దతుగా రాష్ట్రంలో వంద నియోజకవర్గాల్లో అభినందన వారోత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కొంతమంది పదకొండు శాతం రిజర్వేషన్లు సాధిస్తామని బీజేపీ వైపు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారని పిడమర్తి రవి ఆరోపించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపాలిటీల్లో ఎన్నికలు మాదిగ సమాజం మొత్తం సీఎం రేవంత్ రెడ్డికి మద్దతుగా ఉంటుందని పిడమర్తి రవి స్పష్టం చేశారు.
అన్న రాండి, అందరూ ఫోటో దిగుదాం.
వర్గీకరణతో పాటు ఉద్యమంలో ఒక భాగం పెడదాం. పెడితే నిన్ను ఒకవేళ ఆ లావరి పట్టాలు, అసైన్మెంట్ పట్టాలు, ఖాళీ ఖాతాలు, అసైన్మెంట్ ల్యాండ్ లెవెల్స్కి ఎస్సీలకు.
సుధీర్ పైకి రా. ఏ మన బాకారం లక్ష్మణ్ ఉన్నాడా? ఏ లక్ష్మణనా, లక్ష్మణనా నాన్న. తొమ్మిది శాతం ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేపటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో వంద నియోజకవర్గాల్లో తొమ్మిది శాతం రిజర్వేషన్ సాధ తొమ్మిది శాతం రిజర్వేషన్ విజయవంతానికి మరి విజయోత్సవ సభని సభలను పెట్టుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ జాతి ఎప్పుడు రుణపడి ఉంటుంది. ముప్పై ఏళ్ళ ఉద్యమాన్ని ఐదు నెలలలో మరి ముఖ్యమంత్రి గారు చేసి చూపించిండ్రు. మే చేవెళ్ళ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చినందుకు పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాదిగలకు కూడా మంచి అవకాశాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. మరి ఎస్సీ రిజర్వేషన్లు మరి కేంద్ర కుల కేంద్ర కులగణన ద్వారా జరిగితే మాకు ఒక శాతం పది శాతం పెంచాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం. మరి కొంతమంది నాయకులు ఇంకా పదకొండు శాతం రావాలని మాదిగ జాతిని కాంగ్రెస్ పార్టీకి వైపు పోకుండా బీజేపీ పార్టీకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు అటువంటి కుటిల యత్నాన్ని మేము భగ్నం చేస్తాం. ఇక నీ ఆటలు తెలంగాణలో సాగవు, నీ బీజేపీ ఏజెంట్ రాజకీయాలు తెలంగాణలో ఉండవని ఆర్ఎస్ఎస్ని నిన్ను మొత్తం కూడా తెలంగాణ జాతి ఖచ్చితంగా వెంటాడుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు ఏ అవకాశం వచ్చినా లోకల్ బాడీలో మరి అస గ్రామ పంచాయతీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో మాదిగ జాతి మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారి వెంట ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో ఇబ్బందులు కోర్చి, ఎన్నో ప్రెజర్ల కోర్చి మాదిగ జాతికి ఇచ్చినటువంటి మాట మీద నిలబడ్డటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో వంద నియోజకవర్గాల్లో తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వారోత్సవాలు చేయడానికి మేము నిశ్చయించుకున్నాం. అన్ని నియోజకవర్గాల్లో ఈ సభలను జయప్రదం మాదిగ జాతికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కొంతమంది పదకొండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మాదిగ జాతిని బీజేపీ వైపు తీసుకోవాలని కుట్ర చేస్తూ ఉన్నారు. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, జి జిల్లా పరిషత్ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికల్లో మాదిగ జాతి మొత్తం కూడా రేవంత్ రెడ్డి వెంట ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
జై.